హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఆదివారం రోజు అనమాట. ఆదివారం రోజు మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ కోసం అయితే వంటలు చేస్తున్నా అండి. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. బిర్యానీ దినుసులు అయితే మొత్తం అన్నీ వేయాలి మంచిగా, రుచికి సరిపడినన్ని రెండు, అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవన్నీ వేసాను. ఇంకా మంచిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసానండి. చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. రసంలో రసం పైకి పెట్టుకొని తిన్నామంటే ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటారండి. బౌల్లో వేసి ఇచ్చిన చికెన్ ఫ్రై అనేది. ఇంకా ఆదివారం వస్తే అయితే ఎక్కువ పనులు ఉంటాయండి, చాలా అంటే చాలా ఎక్కువ పనులు ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం అయిపోద్ది అనమాట. పొద్దున్నైతే టిఫిన్ చేసినండి ఈరోజు ఇడ్లీ అలాగే చికెన్ పులుసు. యూట్యూబ్లో కూడా పెట్టాను. చికెన్ పులుసు అంటే ఇక్కడ మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట ఇడ్లీకి. ఇంకా ఇక్కడ ఎక్కువగా ఇడ్లీకి నాన్ వెజ్ అనేది తింటారనమాట. ఇంకా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా రసానికి అయితే రెడీ చేసుకుంటున్నా అండి. ఇంకా చింతపండు అయితే మంచిగా పిసికి పిప్పి తీసేసిన. ఇప్పుడు టమాటాలు అలాగే ఉల్లిపాయలు అయితే వేసినండి. నేను వీటిని అయితే ఇంకా మంచిగా దీంట్లోనే కొంచెం పిసకాలన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే కొంచెం పిసికి వదిలేయాలి. ఇంకా రుచికి సరిపడా వాటర్ పులుపు చూసుకొని పోసుకున్నామంటే ఈ రసం అనేది ఒక పక్కన పెట్టేయాలన్నమాట. ఇంకా రోజు అయితే పనులు అయితే ఎక్కువగానే ఉంటాయండి. నాకు అస్సలు టైం ఉండదన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించుకొని, ఇంకా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసి, ఇంకా సండే వస్తే ఈ వంటలన్నీ చేసి, ఇంకా రోజు సరిగ్గా సరిపోతుందండి నాకు పని అయితే. ఇంకా బయటికి అయితే వెళ్ళాలంటే ఎప్పుడు కూడా కుదరదనమాట నాకు. చాలా వరకు అయితే నేను బయటికి వెళ్ళే వీడియోలు ఎక్కువగా మీకు కనిపించవు, ఇంట్లోనే ఉంటానన్నమాట. ఇంకా మా వారికైతే టైం అనేది ఎక్కువగా ఉండదు. ఇక ఆయన అలసిపోయి వస్తారు కాబట్టి ఎక్కడికి వెళ్ళరనమాట. ఇక మనం కూడా, నేను కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి ఇక బయటికి తీసుకుపోమని అడగను. ఇంకా ఈ విధంగానే ఇంట్లో అయితే నా పనులన్నీ అవుతాయి అన్నమాట. ఇంకా ఇంకా ఈ ఊర్లో కూడా నాకు ఎక్కువగా నేను ఏమీ తెలియదండి, బయటికి అయితే ఎక్కువ వెళ్ళను. ఇంకా మేము ఈ ఇల్లు వచ్చేసి, ఈ ఇంట్లోకి వచ్చేసి ఇప్పుడు టూ ఇయర్స్కి పైన అవుతుంది. కొంచెం ఎక్కువగా లోపలికి ఉంటుందండి మా ఇల్లు అనేది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక రెండు కిలోమీటర్లు రోడ్డే, రోడ్డుకు పోవాలంటేనే రెండు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి తాలింపు పెట్టుకోవడానికి తీసుకున్నాండి. అంటే గ్యాస్ పైన నిలబడట్లేదు అనమాట ఇది, అందుకనేసి ఈ విధంగా పెట్టిన. అర స్పూన్ ఆయిల్, అలాగే జీలకర్ర, మెంతులు, అలాగే ఆవాలు, పసుపు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసినండి. ఇవన్నీ వేసేసి అయితే మన తాలింపుని ఈ గిన్నెలో అయితే కలిపి ముందుగా కలిపి పెట్టుకున్న గిన్నెలను అయితే పోసేసిన. ఇంకా ఇది మంచిగా రెండు ఉడుకులు అయితే రావాలండి. వస్తే మనం రసం పౌడర్ అనేది వేసుకోవాలి. ఇంకా మనకి ఉల్లిపాయలు టమాటాలు అయితే మగ్గినాయి కదా, ఇప్పుడైతే చికెన్ వేస్తున్నా అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నా. పొద్దున్నైతే బోన్స్ తోటి పులుసు అయితే చేసినండి ఇడ్లీకి. ఇప్పుడైతే మంచిగా ఈ ముక్కలు అయితే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. పిల్లలు అయితే మంచిగా తింటారనమాట చికెన్ ఫ్రై అనేది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. వాటర్ అనేది ఇంకా యాడ్ చేయను, దీంతో మనకి నాకైతే చికెన్ అనేది ఉడికిపోతుంది అనమాట. ఇంకా ప్రతిరోజు అయితే ఇంకా పనులు అయితే ఈ విధంగానే ఉంటాయండి. ఆదివారం అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా మా ఇంటికి పోయి కూడా దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుందండి. నేను ఇంకా తెలంగాణకు పోయి కూడా ఇంకా టైం ఉండట్లేదు. పిల్లలకు స్కూలు, ఇంకా పిల్లలకు స్కూల్ లేకపోతేనేమో ఆఫీస్ ఉంటుంది. ఆయనకి, మా ఆయనకి వంట కూడా అస్సలకి రాదనమాట. ఈ విధంగా అయితే ఉడికేటప్పుడు అయితే రసం పౌడరు ఒక స్పూన్ వేసుకుంటా అండి, దీనికి సరిపోద్ది. ఇలా ఒక స్పూన్ వేసుకొని మంచిగా ఒక ఉడుకు రాగానే ఆఫ్ చేయాలి. ఇక ఇట్లా అయితే రసం అయితే అయిపోద్దండి. అర స్పూన్ ఆయిలే పోస్తాను రసంలో, ఎక్కువగా పోయకూడదనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక పక్క అయితే చికెన్ అయితే అవుతుంది. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి అయితే ఇంక ఇంతే అండి, ఇంట్లో పనులు, ఇక ఇల్లు, ఇదే ప్రపంచం అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా టైం ఉండదన్నమాట. మా ఇంటికి వెళ్ళాలన్నా అస్సలు కుదరదనమాట, ఎంత దూరం కాబట్టి. ఎక్కువ సార్లు ఎప్పుడు నేను పెళ్ళైన దగ్గర నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్సే పోయినమాట మా ఇంటికి. ఇక ఎక్కువగా వెళ్ళడానికి కూడా నాకు టైం ఉండదన్నమాట. అందుకనేసి ఇంకా రసం పైన అయితే మనం మూత పెట్టేసినండి, మంచిగా బయటికి వాసన అనేది పోకుండా అల్లం అయితే వేసేస్తున్నా. చికెన్ ఫ్రై ఇంకా చికెన్ పీసులు కొంచెం మంచిగా మగ్గినాకనే ఈ అల్లం అనేది వేసుకోవాలన్నమాట. ముందే అల్లం వేసామంటే ఈ చికెన్ ముక్కలు అనేవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. స్లిమ్లో పెట్టి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా ఇంక ఇలా అయితే మంచిగా కలుపుతూ ఉండాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి అట్లా కలపాలన్నమాట, లేకపోతే అడుగంటుద్ది. మనం వాటర్ పోయం కాబట్టి దీన్ని ఈ విధంగానే మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేశాను. కారం అయితే వేసానండి. కారం వచ్చి స్కిప్ అయింది నాకైతే. కారం ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసిన, చిన్న స్పూన్స్ తోటి మంచిగా ఉంటుంది. ఇంకా ఇంకా స్పూ కారం వేసినాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసి మసాలా అయితే వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇంకా ఈరోజైతే వంటలు ఇవే చేసిన అనమాట, చూపిస్తాను చూడండి. ఇంకా మీరైతే నా వీడియోలు తప్పకుండా చూడండి. ఇంకా వంటలు అయితే నేను ఇంకా మరిన్ని వంటలు పెడతాను. ఇంకా రసం అయితే మంచిగా వచ్చిందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా అదేవిధంగా చూపిస్తాను చికెన్ ఫ్రై కూడా మంచిగా ఆరిపోయినాక చూడండి మంచిగా వచ్చింది. ఇంకా ఏ పీసులకు ఆ పీసులకు మంచిగా విడివిడిగా ఉంటుంది అనమాట చికెన్ ఫ్రై. ఇట్లా స్మూత్గా వస్తుందండి ముక్క కూడా తినేటప్పుడు. ఇంకా ఇంతేనండి ఈరోజు ఈరోజు వీడియో అయితే.